మీరు రిఫరెన్స్ ఇచ్చిన ఏ పురాణాల్లోనైనా తిన్నడు నాస్తికుడని ఎక్కడా లేదు కదా.
అంటే తిన్న నాస్తికుడు అని కాదు సార్. ఇక్కడ ఒకటి ఏమవుతుందంటే సార్, మనం మీకు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక డ్రామాటిక్ ఎలిమెంట్ని మనం తీసుకోవాల్సి వస్తుంది సార్. నేను మంచివాడిని అంటే నేను మంచిగా మారడానికి గల కారణం ఏముంటుంది? నేను ఒక అమోఘమైన భక్తుడిని అన్నాను అనుకోండి సార్. అతను అమోఘమైన భక్తి, గొప్ప భక్తుడు అనే సార్. ఇప్పుడు సింపుల్ లాజిక్, అదొక దాంట్లోకి వస్తాను, మీరు చెప్పిన దానికి వస్తాను. మంచి చెడు అని రెండు కాన్సెప్ట్లు ఉన్నాయి సార్, మనం చిన్నప్పటి నుంచి వింటున్నాం. సో మంచి ఇది అని మనం చెప్పాలనుకోండి, చెడు ఇది చేయకూడదు అని, ఏది చేయకూడదో అది ఏది చేయకుండా ఉండాలో చెప్పాలి.
చెడుని కూడా చూపించాలంటారు. ఓకే.
అలాగే ఏంటంటే మనం భక్తి అనేది చక్కగా చెప్పాలనుకుంటున్నాం. ఈ జనరేషన్ సార్, అంటే మరి మన కమింగ్ టు this point, ఈ జనరేషన్ వారికి ఏంటంటే భక్తి అంట మీకు దేవుడు కనిపిస్తున్నాడా, లేదా ఇంకోట మీరు దేవుడు అంటే ప్రతిదానికి మాకు ఎవిడెన్స్, మాకు సాక్ష్యం లేకపోతే మేము నమ్మమనే స్థితిలో ఉన్నప్పుడు, అరే మీరు నమ్మాల్సిన పరిస్థితి రావాలంటే ఒక కథ. ఆ కథకి ఏంటంటే అంటే అంతకుముందు కూడా మీరు భక్త కన్నప్ప సినిమాలోనూ అదే ఫాలో అయ్యారండి. అతను దేవుని నమ్మినట్టుగా చూపెట్టలేదు.
అవునవును.
అంతకుముందు కూడా అతను ఆటవికుడు అనేది తీసుకొచ్చాం. అక్కడ నాస్తికుడు అని చూపెట్టలేదు, ఆస్తికుడు అని చూపెట్టలేదు. అతను ఆటవికుడు, దీని మీద పట్ల పెద్ద దీని మీద ఇంట్రెస్ట్ లేదన్నట్టుగానే చూపెట్టారు. దాన్నే కొంత తీసుకుని అంటే మేమేం చేసామంటే, మీకు ఎప్పుడైనా చూడండి సార్, ఒక వీరుడికి దేన్నైనా చేయగల సాహసం, ధైర్యం ఉంటుంది. అలాగే అలాంటి వీరుడు కనుక భక్తుడైతే ఎలా ఉంటుంది అనే దాని మీద తీసుకున్నామండి. అది పాయింట్ అది అనమాట.